మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఇద్దరు సభ్యులు తక్కువ ఉండటం వల్ల రేపటికి ఈ ఎలక్షన్ వాయిదా పడటం జరిగింది. రేపు ఎలక్షన్లో Dalli Govindareddy Janasena corporator deputy mayor అవుతారు. రేపొద్దున్న మళ్ళీ లెవెన్ ఓ క్లాక్కి మీటింగ్, కౌన్సిల్ మీటింగ్ అవుతుంది. డిప్యూటీ మేయర్ ఎన్నుకోవడం జరుగుద్ది అని చెప్పి మీడియా మిత్రులకు తెలియజేయడం జరుగుతాం. ఎమ్మెల్యేలు వచ్చారు, ఎమ్మెల్సీలు వచ్చారు, అన్ని పార్టీలు బీజేపీ, జనసేన అయితే పూర్తిగా వచ్చారు. తెలుగుదేశం కొంతమంది రాలేదు, కారణం అయితే ఇంకా మాకు తెలియలేదు. రేపైతే వాళ్ళ పెద్దలందరూ కూడా గణబాబు, వెలగపూడి రామకృష్ణ గారు, మిగతా అందరూ కూడా, మేయర్ అందరూ కూడా రేపు పదకొండు గంటలకి పల్లా శ్రీనివాస్ గారు రాష్ట్ర అధ్యక్షులు కూడా వచ్చారు. రేపొద్దున్న పదకొండు గంటలకి డిప్యూటీ మేయర్గా దల్లి గోవిందరెడ్డి బాధ్యతలు తీసుకోబోతున్నాడు. ఇది తథ్యం.
అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు వచ్చి జనసేన నుంచి డిప్యూటీ మేయర్గా కల్లి గోవిందరెడ్డి గారు ఆయన తీసుకొచ్చి పరిచయం చేద్దాం అనుకున్నాము. కానీ దురదృష్టవశాత్తు డెబ్బై నాలుగు మంది మేము ఇదివరకు మేయర్గా ఎన్నిక ఎన్నిక సమయంలో డెబ్బై నాలుగు మంది వచ్చారు. కానీ ఈరోజు కేవలం యాభై నాలుగు మంది వచ్చిన వలన కోరం సరిపోక అది పోస్ట్పోన్ చేయడం జరిగింది. ఏది ఏమైనా రేపు మళ్ళీ ఆ కల్లి గోవిందరెడ్డి గారిని డిప్యూటీ మేయర్గా మనం అందరం చూస్తాం. మీ దగ్గరికి ఇదే సమయానికి తీసుకుని వస్తాం.